హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ Siri. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరగెంట్ ఎపిసోడ్ త్రీ. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, మిస్ ఆరోహి, నీకు ఈ రణధీర్ చక్రవర్తి గురించి తెలీదు. నిన్ను అస్సలు వదలను. నువ్వు త్వరలోనే నా బెడ్ మీదకి వస్తావు, నా చేతుల్లో నలిగిపోతావు. గట్టిగా పిడికిలి బిగించాడు రణధీర్. అప్పుడే క్యాబిన్ డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినిపించి కమిన్ అన్నాడు. నైనా చిరునవ్వుతూ అతని క్యాబిన్లోకి ఎంటర్ అయింది. గుడ్ మార్నింగ్ సార్ అంది. ఆమె మొహం వింతగా వెలిగిపోతుంది. గుడ్ మార్నింగ్ మిస్ నైనా అని నవ్వుతూ చెప్తూ టేబుల్ మీదున్న ఎన్వలప్ కవర్ ఆమె వైపు జరిపాడు రణధీర్. నైనా కవర్ వైపు చూస్తూ, ఏంటి సార్ ఇది అని అడిగింది ఎగ్జైట్మెంట్తో. ఓపెన్ it అన్నాడు రణధీర్ సూటిగా చూస్తూ. నవ్వుతూ కవర్ అందుకొని ఓపెన్ చేసింది నైనా. దాని లోపల పేపర్ కనిపించింది. ఆ పేపర్ చూస్తూనే ఆమె మొహంలో ఎగ్జైట్మెంట్, పెదవులో చిరునవ్వు మాయమైపోయి కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. దిగ్గున రణధీర్ వైపు చూసి, సార్ what is this అంది అయోమయంగా. రణధీర్ ఆమె వైపు సూటిగా చూస్తూ, you're fired, నేను నిన్ను జాబ్ నుండి టర్మినేట్ చేస్తున్నాను అని అన్నాడు. అతని మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయింది నైనా. ఈ రోజు నుండి పర్సనల్ అసిస్టెంట్గా చార్జ్ తీసుకుంటానని ఎంతో సంతోషంతో ఎగ్జైట్మెంట్తో ఉన్న తను ఇప్పుడు ఏకంగా జాబ్ నుండి టర్మినేట్ చేస్తున్నాను అనేసరికి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. నిన్న నైట్ తనతో ఇంటిమేట్ అయ్యి ఎంతో క్లోజ్గా మూవ్ అయిన బాస్ ఇలాంటి షాక్ ఇస్తాడని తను కలలో కూడా ఊహించలేదు. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏం మాట్లాడుతున్నారు సార్? నిన్న నైట్ మీరు? రణధీర్ టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని తిప్పుతూ ఆమె వైపు సీరియస్గా చూస్తూ, మగాడితో ఒక రాత్రి గడిపి హై పొజిషన్కి వెళ్ళాలనుకునే అమ్మాయిలకు నా ఆఫీస్లో చోట్లేదు. నువ్వు నన్ను ఫిజికల్గా సాటిస్ఫై చేస్తే నేను నిన్ను పర్సనల్ సెక్రటరీగా ప్రమోట్ చేస్తానని ఎలా అనుకున్నావు నువ్వు? Let me tell you one thing, ఈ రణధీర్ చక్రవర్తి యూజ్ చేసుకుంటాడు, బట్ యూజ్ చేయబడడు. అకౌంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నీ వన్ ఇయర్ శాలరీ తీసుకుని బయటకు వెళ్ళు అన్నాడు. నైనాకి దిమ్మ తిరిగిపోయింది. అతనిపై పట్టలేనంత కోపం వచ్చింది. కోపంగా ముందుకు వెళ్ళి రణధీర్ కోట్ కాలర్ పట్టుకొని, నిన్న నైట్ నాతో స్పెండ్ చేసిన తర్వాత ఈరోజు నన్ను జాబ్ నుండి తీసేస్తున్నారు. ఆఫీస్లో అందరి ముందు నీ గురించి నిజం బయటపెడతాను అని అరిచింది. రణధీర్ కోపంగా ఆమె రెండు చేతులను పట్టుకుని వెనక్కి నెట్టాడు. నిజం బయటపెడతావా అని వెకిలిగా నవ్వి, ఎవరు నీ మాట వినరు, విన్నా నమ్మరు, నమ్మినా I don't care, I'm the boss, ఎవడు ఏం చేయలేడు. నీ బెదిరింపులకు నేను భయపడతానని అనుకుంటున్నావా?
Don't think about it miss Naina అన్నాడు అహంకారంతో కూడిన నవ్వుతూ. నైనా కన్నీళ్లతో కోపం, బాధ మిళితమైన భావంతో చూస్తుంది. తను తీసుకున్న స్టెప్ తనకే ఎఫెక్ట్ అవ్వడంతో తన మీద తనకే పిచ్చి కోపం వచ్చింది. గెటౌట్ రణధీర్ అరిచేసరికి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నైనా. రణధీర్ సైడ్ స్మైల్ ఇచ్చి తన ఇంటర్ క్యాంప్ రిసీవర్ తీసుకుని Manisha come to my cabin అని చెప్పి పెట్టేశాడు. వెంటనే పరిగెత్తుకుంటూ నిమిషంలో క్యాబిన్లోకి వచ్చింది మనీషా. రిసెప్షన్లో ఏం చేస్తున్నావు అని రణధీర్ అడగడంతో, సార్ నిన్న మీరే చెప్పారు కదా భయంగా సమాధానమిచ్చింది Manisha. Okay, now go back to P A position అన్నాడు. ఆ మాట వినగానే మనీషా మొహం సంతోషంతో వెలిగిపోయింది. తన పొజిషన్ తనకి తిరిగి వచ్చినందుకు చెప్పలేనంత సంతోషంగా ఉంది ఆమెకు. Thank you so much sir అంది నవ్వుతూ. గో టు your place అని రణధీర్ అనడంతో చిన్నగా తలాడించి హ్యాపీగా వెళ్ళిపోయింది మనీషా. వర్క్ సిన్సియర్గా సీరియస్గా చేసే అమ్మాయిల్ని నేను ఇష్టపడతాను. ఒక రాత్రి కలిసి గడిపి ప్రమోషన్ కోరుకునే అమ్మాయిల్ని కాదు. తన చేతిలో ఉన్న పేపర్ వెయిట్ను గట్టిగా నలిపేశాడు రణధీర్. ఎంవీఎస్ఆర్ కాలేజ్ ఆరోహి క్యాంపస్లోకి ఎంటర్ అయింది. తన వెనకాలే లోపలికొచ్చింది సాక్షి. ఇద్దరూ ఎంబీఏ చేస్తున్నారు. మార్నింగ్ కాలేజ్, నైట్ హోటల్లో జాబ్. సాక్షి రిఫరెన్స్తోనే ఆరోహికి హోటల్లో జాబ్ వచ్చింది. ఆరోహి ఆరోహి అని పిలుస్తూ తన దగ్గరకొచ్చింది సాక్షి. ఆరోహి ఆమె పిలుపు వినిపించుకోలేంత పరధ్యానంగా నడుస్తుంది. ఆరోహి సాక్షి గట్టిగా పిలవడంతో తేరుకొని తన వైపు చూస్తుంది ఆరోహి. ఏ లోకంలో ఉన్నావు? పిలుస్తున్నా వినిపించుకోవట్లేదు. నిన్నటి నుండి చూస్తున్నాను, చాలా డల్గా ఉంటున్నావు. ఏమైంది? ఇంట్లో మళ్ళీ గొడవ అని అడిగింది తన భుజంపై చేయి వేస్తూ. ఇంట్లో కాదు, హోటల్. హోటల్లోనా? హోటల్లో ఏంటి ప్రాబ్లం? ఎవరైనా ఏమన్నా అన్నారా? చెప్పు ఆరోహి. ఆరోహి చెప్పుకోవడానికి సిగ్గుగా కంపరంగా అనిపించి మౌనంగా ఉండిపోయింది. చెప్పు ఆరోహి, ఏంటి ప్రాబ్లం? నేను ప్రణయ్ సార్తో మాట్లాడతాను, ఏమైందో చెప్పు. ఆరోహి భారంగా నిట్టూర్చి, నా ప్రాబ్లంకి ప్రణయ్ సార్ కూడా ఏం చేయలేరు సాక్షి. నాకు ప్రాబ్లం ఉంది ఆయన బాస్ నుండి. సాక్షి కనుబొమ్మలు ముడిచి చూస్తూ, రణధీర్ సార్ నిన్న చేసిన గొడవ గురించా? అది అక్కడితో ఎండ్ అయిపోయింది కదా అంది అసలు విషయం తెలియక. ఎండవ్వలేదు, అసలు గొడవ నైటే మొదలైంది అని రణధీర్ తనకి చేసిన వియర్డ్ ప్రపోజల్ గురించి చెప్పింది ఆరోహి. షాక్తో కళ్ళు తేలేసింది సాక్షి. ఏంటి, వన్ నైట్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని ఆఫర్ చేశాడా? I can't believe it. అంత డైరెక్ట్గా అలా ఎలా అడిగాడు అసలు? ఏమనుకుంటున్నాడు తన గురించి? డబ్బు పడేస్తే ఆయన ఒడిలో వెళ్ళి వాలిపోతా అనుకున్నాడా? నువ్వు అలాగే స్ట్రాంగ్గా ఉండు, భయపడకు, ఏం కాదు. ఇంకా అలాగే విసిగిస్తే ప్రణయ్ సార్తో చెప్పి హై లెవెల్కి ఎస్కలేట్ చేద్దాం అని తనకి ధైర్యం చెప్పింది సాక్షి.
చిన్నగా తలాడించింది ఆరోహి. ఇద్దరూ క్లాస్లో కూర్చున్నారు. వారు క్లాస్కి రాగానే ప్యూన్ క్లాస్లోకి వచ్చి ప్రొఫెసర్తో, మేడం, ఆరోహి మేడంని ప్రిన్సిపల్ సార్ పిలిచారు అని చెప్పాడు. ఆరోహి సాక్షి మొహాలు చూసుకున్నారు. ఆరోహి వెళ్ళు, తన వైపు చూస్తూ అంది ప్రొఫెసర్. ఆరోహి తల ఊపి ఫాస్ట్గా ప్రిన్సిపల్ సార్ రూమ్కి వెళ్ళింది. Good morning sir, may I come in? Principal ఆమెను చూసి నవ్వి, గుడ్ మార్నింగ్ ఆరోహి, కమ్ అన్నాడు. లోపలికొచ్చి నిలబడి అతను ఏం చెప్తాడా అని అతని వైపే చూస్తుంది ఆరోహి. మన కాలేజ్లో టూ మంత్స్లో క్యాంపస్ ప్లేస్మెంట్ జరుగుతున్నాయి కదా, ఈసారి ఒక బిగ్ కంపెనీ రాబోతుంది. ఆ కంపెనీ కోసం ఫోర్ ఇయర్స్ చాలా ట్రై చేశాం, ఫైనల్లీ ఇప్పటికొస్తుంది. దానివల్ల మన college popularity and credibility increase అవుతుంది. అందుకే అందరికీ తెలిసేలా మన కాలేజ్ మ్యాగజైన్లో ఆ కంపెనీ గురించి పబ్లిష్ చేయాలని డిసైడ్ చేశాం. దానికోసం కంపెనీ సీఈఓతో ఇంటర్వ్యూ అవసరం. ఆ ఇంటర్వ్యూ చేసే గోల్డెన్ ఛాన్స్ నీకొచ్చింది అన్నాడు ప్రిన్సిపల్. సార్ నేనా? ఆశ్చర్యంగా అడిగింది ఆరోహి. హా నువ్వే, కాలేజ్ టాపర్వి అండ్ మ్యాగజైన్ కో ఎడిటర్వి, చూడ్డానికి అట్రాక్టింగ్గా ఉంటావు. First impression is the best impression. But sir, అంత బిగ్ పర్సన్ని నేను ఇంటర్వ్యూ చేయడం అంటే ఏంటి, భయపడుతున్నావా? ఇంతకుముందు వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేసావు కదా, ఇప్పుడు కూడా చేయగలవు. పైగా నీకు జాబ్ చాలా అవసరం. ఇంటర్వ్యూ చేస్తే ప్లేస్మెంట్స్లో ఆ కంపెనీలో జాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. చాలామంది ఈ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. But you deserve it and you are the best. Principal మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది Aarohi. Thank you so much sir, మీరు నాపై పెట్టుకున్న నమ్మకానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను. ఏ కంపెనీ సార్? ఆర్సీ ఇండస్ట్రీస్. సీఈఓని ఇంటర్వ్యూ చేయాలి. Is a very tough person. చాలా రిక్వెస్ట్ చేస్తే కష్టంగా టైం ఇచ్చాడు. అది కూడా జస్ట్ థర్టీ మినిట్స్. వెళ్ళి ఇంటర్వ్యూ త్వరగా తీసుకురా అని ఇంటర్వ్యూ క్వశ్చన్ పేపర్తో పాటు ఐడి కార్డ్, మైక్రోఫోన్ ఇచ్చి అడ్రస్ చెప్పాడు ప్రిన్సిపల్. ఓకే సార్. ఐడి మెడలో వేసుకుని సాక్షికి మెసేజ్ చేసి కాలేజ్ వెహికల్లో ఆర్సీ ఇండస్ట్రీస్కి బయలుదేరింది ఆరోహి. ఆరోహి స్టడీస్ టాపర్ మాత్రమే కాదు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. కల్చరల్ ఈవెంట్స్కి హోస్ట్గా చేసి కాలేజ్ అందరి దృష్టిని ఆకర్షించింది. స్టాఫ్ చెప్పిన ఏ వర్క్ అయినా శ్రద్ధగా చేస్తుంది. వీటి వల్లే తనకి అఫీషియల్స్ని ఇంటర్వ్యూ చేసే ఛాన్స్ ఇవ్వడం మొదలుపెట్టారు ప్రిన్సిపల్. తను ఇంటర్వ్యూ చేయబోతుంది. ఒక రాత్రికి తనని కోరుకున్న డెవిల్ అని తెలియక ఎంతో ఎగ్జైట్మెంట్తో ఉంది ఆరోహి. నలభై నిమిషాల తర్వాత ఆఫీస్కి చేరుకుంది. వెహికల్ దిగి బిల్డింగ్ వైపు చూసింది. ఆర్సీ ఇండస్ట్రీస్, అమ్మో చాలా పెద్ద కంపెనీ. కాస్త టెన్షన్గా అనిపించింది ఆరోహికి. Aarohi, you can do it అని తనకి తాను ధైర్యం చెప్పుకుని డీప్ బ్రీత్ తీసుకుని ఆఫీస్ లోపలికి ఎంటర్ అయింది. రిసెప్షన్కి వెళ్ళి, నేను ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుండి వచ్చాను, మీ కంపెనీ సీఈఓతో ఇంటర్వ్యూకి అపాయింట్మెంట్ ఉంది అని చెప్పింది. రిసెప్షనిస్ట్ రణధీర్కి కాల్ చేసి మాట్లాడిన తర్వాత మీరు వెళ్ళొచ్చు, ఫోర్త్ ఫ్లోర్ అని చెప్పింది.
తనకి thanks చెప్పి ఇంటర్వ్యూ టైం అవుతుండడంతో ఫాస్ట్గా లిఫ్ట్లో ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళి రణధీర్ క్యాబిన్ దగ్గరికి పరిగెత్తింది. Can I come in sir? మెల్లిగా క్యాబిన్ డోర్ తట్టింది. Yes, come in. Time అయిందని తొందరలో హడావిడిగా క్యాబిన్ లోపలికి ఎంటర్ అవుతూ లెగ్ స్లిప్ అయ్యి పడిపోయింది ఆరోహి. రణధీర్ ఇంకా ఆమె మొహం చూడలేదు. లేచి తన దగ్గరకు వచ్చి తన చేతిని చాచి are you okay అన్నాడు. పరిచయం ఉన్న గొంతులా అనిపించి తల పైకెత్తిన ఆరోహి ఎదురుగా రణధీర్ని చూడగానే షాక్తో కూడిన భయంతో కళ్ళు తేలేసి నువ్వా అని దాదాపుగా అరిచినట్టుగా అంది. ఆరోహిని అక్కడ అస్సలు ఊహించని రణధీర్ కళ్ళు ఆశ్చర్యంతో మెరిశాయి. పెదవులపై సైడ్ స్మైల్ చేరింది. ఎస్, నేనే. షాకింగ్గా చూస్తున్న ఆరోహి చేయి పట్టుకుని లేపి నిలబెట్టి తన చైర్లో కూర్చున్నాడు. ఆరోహి ఆశ్చర్యంగా చూస్తుంది అతని వైపు. మిస్ ఆరోహి, నన్ను అంత ఆశ్చర్యంగా చూడాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఈ ఆఫీస్ రణధీర్ తన టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని తిప్పుతూ ఈ కంపెనీ నాది అండ్ నేను ఆర్సీ ఇండస్ట్రీస్ సీఈఓని అనగానే మరింత షాక్ అయిపోయింది ఆరోహి. నువ్వు అక్కడే నిలబడి నా ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నావా అని అన్నాడు రణధీర్ ఓరగా చూస్తూ. ఆరోహి ఫాస్ట్గా వచ్చి అతని ముందున్న చైర్లో కూర్చుంది. టెన్షన్తో ఆమె గుండె అదిరిపడుతుంది. నుదుటిన చెమటలు పడుతున్నాయి. దేవుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? ఈ రాక్షసుణ్ణి మళ్ళీ నాకు ఎదురుపడేలా ఎందుకు చేశావు? తన మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. రణధీర్ తన వాచ్ చూసుకుని, ఇంటర్వ్యూకి నీకు థర్టీ మినిట్స్ టైం ఇచ్చాను. నువ్వు ఇప్పటికే టెన్ మినిట్స్ వేస్ట్ చేసావు. ఇప్పుడు నీకు ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంది. So start the interview. అతని గంభీరమైన వాయిస్కి ఆరోహి తేరుకొని ఫాస్ట్గా తన రికార్డర్ని తీసి తన ముందున్న టేబుల్పై పెట్టి అతని వైపు చూసింది. చైర్లో స్వింగ్ అవుతూ తనని రెప్పవేయకుండా చూస్తున్నాడు. అతని చూపులకే చెమటలు పట్టేస్తున్నాయి ఆరోహికి. ఆరోహి, ఫర్గెట్ ఎవ్రీథింగ్. అతను ఇప్పుడు ఒక స్ట్రేంజర్, బిగ్ కంపెనీ సీఈఓ అంతే అని తన మనసులో అనుకుంటూ డీప్ బ్రీత్ తీసుకొని తను ప్రిపేర్ అయిన క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసింది. రణధీర్ చాలా కూల్గా, షార్ప్గా ఆన్సర్స్ ఇస్తున్నాడు. అతని ఆన్సర్స్లో గర్వం, అహంకారం స్పష్టంగా ధ్వనిస్తున్నాయి. ఆరోహి ఎంత ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించినా లాస్ట్ నైట్ జరిగిన దాని గురించి రణధీర్ ప్రస్తావిస్తాడేమో అని, ఆ అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటాడేమో అని భయంగా ఉంది తనకి. ఎలాగోలా తన ప్రశ్నలన్నీ ముగించి చైర్లో నుండి లేచి నిలబడింది ఆరోహి. రణధీర్ ఆమె భయాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. అతని పెదవులపై ఈవిల్ స్మైల్ చేరింది. You're too hot. ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి. Wipe it. ఒక టిష్యూ పేపర్ తీసి అందించాడు. ఆరోహి సైలెంట్గా టిష్యూ పేపర్ని తీసుకుని మోహం తుడుచుకుంది. తర్వాత వాటర్ గ్లాస్ అందించాడు. ఒక్క శ్వాసలో గ్లాస్ నీళ్లు మొత్తం తాగేసిన ఆరోహి గ్లాస్ టేబుల్పై పెట్టి, Thank you mister Randhir Chakravarthy garu for your valuable time అని తడబడుతూ చెప్పి ఎక్కడ ఆపేస్తాడేమో అని వేగంగా బయటికి పరిగెత్తింది. రణధీర్ నవ్వుకున్నాడు. నువ్వు నా నుండి తప్పించుకోలేవు ఆరోహి, నిన్ను వెంటాడుతూనే ఉంటాను, నిన్ను సొంతం చేసుకునే తీరుతాను అని అనుకుంటూ క్యాబిన్ నుండి బయటికి నడిచాడు. ఆరోహి వేగంగా పరిగెత్తి లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ బటన్ నొక్కింది. లిఫ్ట్ క్లోజ్ అవుతుండగా సడన్గా ఎవరో షూ లెగ్ పెట్టి ఆపేశారు. షూ వైపు చూసి తలెత్తి ఆ వ్యక్తిని చూసింది ఆరోహి. అతన్ని చూడగానే ఆమె గుండె జారిపోయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, రణధీర్. పాకెట్స్లో చేతులు పెట్టుకుని తననే చూస్తూ లోపలికొచ్చి తన మొహంలోకి సూటిగా చూస్తూ ఎదురుగా నిలబడ్డాడు. ఆరోహి భయంతో వణికిపోతుంది. నుదుటిన చెమటలు పడుతున్నాయి. లిఫ్ట్లో తామిద్దరు మాత్రమే ఉన్నారు. థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఆగగానే ఆరోహి బయటికి వెళ్ళబోయింది. కానీ రణధీర్ ఆమె చెయ్యి పట్టుకుని లాగి లిఫ్ట్ క్లోజ్ బటన్ నొక్కాడు. ఆరోహి బెదిరిపోయింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? రణధీర్ ఏం చేయబోతున్నాడు? రణధీర్ ఆరోహిల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆమెను దక్కించుకోవడానికి రణధీర్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? ఆరోహి అతన్ని ఇలా ఫేస్ చేస్తుంది? ఆమె పరిస్థితి ఏం కానుంది? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.